Welcome to Wild Wolf. So ప్రస్తుతం మనతోటి రియల్ ఎస్టేట్ అనాలిసిస్ట్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. సో సార్కి welcome చెప్పేద్దాం. So hi sir. Sir, పదిహేను లక్షలకే ప్లాట్ కావాలంటే సో ఎక్కడ దొరుకుతుంది సార్ మనకి హైదరాబాద్?
ఇండియాలో ఎక్కడైనా దొరుకుతుంది, కాకపోతే డిస్టెన్స్ మ్యాటర్స్.
ఇండియాలో ఎక్కడైనా దొరుకుతుంది.
నువ్వు పదిహేను లక్షలు అంటున్నావు, ఈవెన్ ఐదు లక్షలు కూడా మీరు కర్ణాటక బార్డర్ పోతే మూడు లక్షలు కూడా దొరుకుతుంది ప్లాట్. కానీ అక్కడ అప్రిషియేషన్ ఏముంటాయి, డెవలప్మెంట్స్ ఏముంటాయి. ఈ నువ్వేం నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మన బడ్జెట్ బట్టి మనం ప్లాట్ ఎత్తుక్కోవాలి. మనకి కోట్లు కోట్లు లేవు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు బాపతులు చాలా ఉన్నాయి. వాళ్ళకి అంత ఏంటంటే ఇప్పుడు మనం గచ్చిబౌలిలోనో లేదా బంజారాహిల్స్లోనో కొనలేం, నేను గజం లక్షల్లో ఉంటుంది. అది కొనే మన దగ్గర ఉన్నదే పదిహేను లక్షలు. పదిహేను ప్లాట్ కట్టాలంటే కనీసం ఒక నూట నలభై నూట యాభై గజాలు కావాలి. నూట యాభై గజాలు అంటే చిన్న ఇల్లు వస్తుంది. ఆ నూట యాభై గజాలు రావాలంటే గజం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలకి మన సజ్జ పోలేపల్లి సజ్జ దగ్గర ఉన్నాయి. షా బెంగళూరు హైవేలో వస్తుంది. బెంగళూరు హైవే అంటే మీకు శంషాబాద్, కొత్తూరు, నందిగామ, షాద్నగర్, బాలానగర్, జడ్చర్ల. అట్లనే ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. ఇక్కడ కన్నా మెడిటేషన్ సెంటర్ ఉంది, చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, ఆశ్రమం ఉన్నది, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ఉన్నది. అక్కడ మనకి ఇప్పుడు బాగా ఇది ట్రిపుల్ ఆర్ఆర్కి దగ్గరలో ఉంటుంది, ట్రిపుల్ ఆర్ఆర్ తర్వాత దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్తో తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలకి కావాలనుకుంటే మనం సంపాదిస్తే మన దగ్గర కపుల్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇరవై ముప్పై నలభై ఎకరాలు చేసే ప్రాజెక్టు అది చూపిస్తా, అది గైడ్ చేస్తాం. తక్కువ రేటు ఈరోజు మనం తొమ్మిది వేలు పెట్టి కొనుక్కుంటే రెండు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ మీకు డబుల్ ట్రిపుల్ అయిపోద్ది, అంటే ఇరవై ఇరవై ఐదు వేలు అయిపోతుంది. టెన్ ఇయర్స్లో ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. అది పరిస్థితి. అయితే దానికి టైటిల్ క్లియర్గా ఉందా లేదా, లొకేషన్ కరెక్ట్గా ఉందా లేదా. పోలేపల్లి సెజ్ అనేది స్పెషల్ ఎకనామిక్ జోన్, అక్కడ ఆల్రెడీ లక్షల మంది పనిచేస్తారు, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, ఎందుకంటే చాలా పెద్దది అది.
ఓకే,
సో ఆల్రెడీ ఫుల్ యాక్షన్లో ఉంది. షాద్నగర్ మున్సిపాలిటీ చేస్తారు, ఇంకా ముందుకు వెళ్తుంటే అలా డిటీసీపీ తర్వాత మూడా వస్తుంది. సో ఇప్పుడు మనం చెప్పేది డిటీసీపీ కాకుండా MUDA approval with RERA, MUDA and RERA. ఆ అప్రూవల్లో అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు హ్యాపీగా. రెసిడెన్షియల్ జోన్ అది, ఫామ్ ప్లాట్ అది కాదు. ఆ కొనుక్కుని ఈరోజు డబ్బులు పదిహేను లక్షలు పెట్టేస్తే తర్వాత అది ముప్పై నలభై యాభై అరవై లక్షల దాకా అవుతుంది. మీరు డైరెక్ట్గా పది సంవత్సరాలకి వెళ్ళిపోతే అరవై ఐదు నుండి డెబ్బై ఐదు లక్షలు అవుతుంది. అంటే పదిహేను లక్షలు కాస్త అరవై ఐదు డెబ్బై ఐదు లక్షలకి వెళ్ళిపోద్ది. ఎంత బ్యాంకులో పెట్టుకుంటే ఎప్పుడు వాళ్ళది ఒక బ్యాంకులో డబ్బులు అవ్వాలంటే పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉండాలి.
అవును సార్,
ఇక్కడ పది సంవత్సరాల్లోనే త్రీ ఫోర్ టైమ్స్ అయిపోతుంది.
పది సంవత్సరాల్లోనే. అవును సార్.
పదిహేను లక్షలది అరవై డెబ్బై ఐదు లక్షలు అవుతుంది. అది గొప్ప అవకాశం. రాను తెలంగాణ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఆల్రెడీ భూమి రేట్లు, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచే ధోరణిలో ఉంది. నెక్స్ట్ వన్ టూ త్రీ మంత్స్లో ఆ పదిహేను కాస్త పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు అయిపోతుంది.
ఓకే.
సో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో రెసిడెన్షియల్ ప్లాట్, ఇది మెయిన్ రోడ్ హైవేకి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్లో ఉంది.
ఓకే.
సో ఆల్రెడీ మంచి already sixty percent seventy percent sales అయిపోయినాయి. సో తక్కువ, నా ఉద్దేశం ఏంటంటే నేను అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉన్నాను, రియల్ ఎస్టేట్ అవేర్నెస్ చేసి బయ్యర్స్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, మోసపోకుండా ఎలా ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళకి అవేర్నెస్ ఇస్తూ పోతాం. ఇది కూడా నేను నేను ఆ ప్రాజెక్ట్ నాది కాదు, కాకపోతే తక్కువ బడ్జెట్ వాళ్ళకి ఒక ఐడియల్ ప్రాజెక్టు బ్యాక్గ్రౌండ్ ఉంది కంపెనీకి అని చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే మనం కాంటాక్ట్ చేస్తాం, వాళ్ళు కనెక్ట్ చేస్తాం, వాళ్ళతో మీరు డైరెక్ట్ డీల్ చేసుకోవచ్చు. సో తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, పదివేలు అనేది చాలా తక్కువ బడ్జెట్. ఇప్పుడు హైవేస్లో బెంగళూరు హైవే, ముంబై హైవేలో ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు ఉంది ఏరియా బట్టి. కొద్దిగా ముందుకెళ్తే ఇంకో పది కిలోమీటర్ దూరం, ఇప్పుడు బాలానగర్ అనేది షాద్నగర్ తర్వాత వస్తుంది. బా సో బాలానగర్ దగ్గర ఎస్ఈజెడ్ ఉంది పోలేపల్లి, దానికి ఆ దగ్గరలోనే పోలేపల్లి సెట్ అనేది చాలా పెద్దది, మెయిన్ రోడ్ పక్కే ఉంటుంది. సో దానికి ఒక హాఫ్ వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంది ప్రాజెక్ట్స్, రెండు మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలి, లాంగ్ టర్మ్లో ఉంచుకోవాలనుకుంటే ఇది సరైన, ఇది ఒక one of the place they can invest and they can happily enjoy the returns.
Okay. ఇక్కడ మన హైదరాబాద్లో ఇక్కడ మామూలుగా ఎటు సైడ్ అంటే ఏమని చెప్తారు సార్ మంచిగా ప్లేస్?
అన్ని సైడ్లు మంచి అండి. ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం ఏంటంటే అందరికీ తెలిసిన వెస్ట్ జోన్ బాగుందని.
అంటే ఫ్యూచర్లో కూడా డెవలప్ అయ్యి కొంచెం వెస్ట్ జోన్
ఫ్యూచర్లో సౌత్ జోన్ కొద్ది పికప్ అవుతుంది, ఈస్ట్ జోన్ కొద్ది పికప్ అవుతుంది, టైం పడుతుంది. ఎందుకంటే ఈస్ట్ జోన్లో సాగర్ హైవే కానీ విజయవాడ కానీ వరంగల్ హైవేలో ఏం పెద్దగా లేవు, పెద్ద డెవలప్మెంట్స్ లేవు. ఇప్పుడు తెలంగాణ మెగా ప్లాన్ చేస్తున్నాం టూ థౌజండ్ ఫిఫ్టీ ప్లాన్లో, అందులో ఏం వస్తాయి, ఏం పరిశ్రమలు వస్తాయి, ఏం IT కారిడార్లు వస్తాయి. ఇప్పుడు శ్రీశైలం, తుక్కుగూడ, తర్వాత ముచ్చర్ల, కందుకూరు వీటిలో పోర్ట్ సస్టైనబుల్ సిటీ అని వస్తుంది. ఆ సిటీ చాలా అంటే ఇప్పటికైతే వర్క్ అయితే ఇంకా స్టార్ట్ అయ్యింది, ల్యాండ్ పూలింగ్ అవుతుంది. ఇరవై వేల ఎకరాల్లో రకరకాల అంశాలు, మెగా టౌన్షిప్ వస్తుంది, స్పోర్ట్స్ స్టేడియం వస్తుంది, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వస్తుంది, గోల్ఫ్ కోర్స్ వస్తుంది, IT corridor వస్తుంది, స్కిల్ వర్సిటీ వస్తుంది, ఏఐ సిటీ వస్తుంది, ఇండస్ట్రీలు వస్తున్నాయి, రకరకాలు. సో ఇవన్నీ వచ్చినప్పుడు దాని వాల్యూ ఆటోమేటిక్ పెరుగుతుంది. మధ్యలో డిస్టర్బ్ అయింది, ఫార్మాసిటీ వస్తుందని రాదని, ఇప్పుడు కన్ఫర్మ్ చేసి ఇక్కడ వస్తుంది అని చెప్తున్నారు.
okay.
అయితే అది అమలు పరచాలి, అమల్లోకి రాలేదు, ఇంకా డిస్కషన్లో ఉంది. ఆ డిస్కషన్ స్టార్ట్ అయ్యి ఒకటి ఊపందుకుంటుంది. సో ప్రస్తుతానికి అయితే ముంబై హైవే బెంగళూరు హైవే అనేది బాగుంది.
Okay.
ముంబై హైవే బెంగళూరు అనేది ఎక్కడ పెట్టుకున్నా ఆల్వేస్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో పెట్టుకుంటే అప్రిషియేషన్ ఫాస్ట్ అవుతుంది. మెయిన్ Road కంటే దూరం అవుతున్న కొద్దీ నీ రేట్ తగ్గుతుంది, అప్రిషియేషన్ తగ్గు తక్కువ టైంలో అంటే పెరుగుతుంది.
Okay.
అప్రిషియేషన్ ఇక్కడ ఐదు సంవత్సరాలు వచ్చేది, అక్కడ ఏడు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు అవ్వాలి. ఇప్పుడు మెయిన్ రోడ్ షాద్నగర్ హైవేలో ప్రాజెక్ట్ ఉంది, పదకొండు కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడ రేటు పదిహేను వేలు, పదహారు వేలు, పంతొమ్మిది వేలు చెప్తున్నారు. బట్ చాలా తక్కువ. మెయిన్ రోడ్ సైడ్ మనకి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు దొరికితే అక్కడ వెళ్ళి పంతొమ్మిది వేలు ఎందుకు కొనుక్కుంటే, ఇప్పుడు అక్కడ పద్దెనిమిది పంతొమ్మిది వేలు అంటున్నాడు, ఇక్కడ ఇరవై ఐదు ముప్పై వేలు అంటే ఏది బెటరు? పది కిలోమీటర్లు.
Yes Sir
ఇది మెయిన్ రోడ్. పది కిలోమీటర్ అంటే ఎక్కడో అడవుల్లోకి వెళ్ళిపోతాం మనం, అక్కడ ఏముండదు. ఆ పది కిలోమీటర్ స్ట్రెచ్ డెవలప్ కావాలంటే చాలా దాని పర్పస్ వేరు, అది కూడా పెరుగుతుంది, కాబట్టి వెయిట్ చేయాలి.
yes sir ఓకే
వెయిట్ చేస్తేనే మనకి ఆ బెనిఫిట్. సో ఇదేంటంటే ఒక ఐదు సంవత్సరాల్లో డెఫినెట్గా రెట్టింపు, రెండు సార్లు మూడు సార్లు అయ్యే ఛాన్సులు బాగా కనిపిస్తున్నాయి.
ఫైవ్ ఇయర్స్లోనే.
ఫైవ్ ఇయర్స్లో డెఫినెట్గా పదివేలు మీరు తొమ్మిది వేలు కొనుక్కుంటే ఇరవై ఐదు వేలు ఈజీగా అవుతుంది.
ఓకే
ఇంకొక పది సంవత్సరాలు ఇంకొక ఐదు సంవత్సరాలు పెట్టుకుంటే మేబీ అరవై వేలు దాకా వెళ్ళొచ్చు.
ఓకే
అది ఇంపార్టెంట్. సో దీని మీద మనం ఆల్రెడీ మొత్తం డీటెయిల్స్ ఇక్కడ చెప్పలేము టైం వల్ల.
ఓకే
ఎవరైనా ఉంటే దానికి చిన్న అంటే కంప్లీట్ Gated Community కాదు, సెమీ గేటెడ్, చిన్న క్లబ్ హౌస్ చిన్న ఇస్తారు, ఫుల్ టైమ్ గేటెడ్ కమ్యూనిటీ. అయితే ల్యాండ్ ఎక్కడున్నా పెరుగుతుంది, ఏ ఏరియాలో పెరుగుతుంది. కాదు చుట్టుపక్కల దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే పోలేపల్లి సెజ్ ఉంది కాబట్టి, పోలేపల్లి సెజ్ అంటే లక్షల మంది పనిచేస్తారు. లక్షల మంది ఇప్పుడు రెండు లక్షల ఎంప్లాయ్మెంట్ ఉంది అనుకోండి, రెండు లక్షలు ఇంటూ ఐదు మంది పది లక్షల మంది అక్కడ ఉంటారు. పది లక్షల మంది అంటే అన్నీ కావాలి కదా, హాస్పిటల్, స్కూలు, కాలేజు, పాన్ డబ్బా, మిర్చి బండి, హోటల్, రెస్టారెంట్ అన్నీ కావాలి. అది వచ్చేంటే ఆటోమేటిక్గా both direct already direct employment లక్షల్లో ఉంది, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది.
అన్నీ కావాలి.
రెండు వచ్చినట్టు సిటీ డెవలప్ అవుతుంది.
Okay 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 sir, thank you.